VS99 news కి స్వాగతం. ఘట్కేసర్ మున్సిపాలిటీ ఔషాపూర్లో ఉన్నటువంటి ఆల్ఫా ఫోర్స్ విద్యా సంస్థలోని తల్లిదండ్రులకు సమాచారం లేకుండా విద్యార్థులను పోలీస్ స్టేషన్ పంపించేదానికి వ్యతిరేకంగా విద్యార్థి తల్లిదండ్రులతో కలిసి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కళాశాల ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యదర్శి రాథోడ్ సంతోష్ మాట్లాడుతూ, ఔషాపూర్లో ఉన్నటువంటి ఆల్ఫా ఫోర్స్ విద్యా సంస్థలోని విద్యార్థులు, విద్యార్థినులు కలిసి గొడవ పెట్టుకుంటే తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా కళాశాల లెక్చరర్స్ హాస్టల్లో ఉన్న విద్యార్థులను పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లిన దానికి వ్యతిరేకంగా తల్లిదండ్రులు మా విద్యార్థులను మాకు సమాచారం లేకుండా ఎలా పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్తారని ఆల్ఫా ఫోర్స్ విద్యా సంస్థ ముందు విద్యార్థి తల్లిదండ్రులు ఎస్ఎఫ్ఐ సంఘం ఆధ్వర్యంలోని ధర్నా నిర్వహించారు. ఈ గొడవతో దిగొచ్చినటువంటి కళాశాల యాజమాన్యం పొరపాటు జరిగింది, భవిష్యత్తులో ఈ పొరపాటు జరగకుండా చూసుకుంటామని విద్యార్థి తల్లిదండ్రులకు క్షమాపణ అడిగారు. ఫీజు మీద ఉన్న ఆశ విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పే దాంట్లో లేదని ఆరోపించారు. చదువు తక్కువ, ఫీజులు ఎక్కువ. ఆల్ఫా ఫోర్స్ విద్యా సంస్థ విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర నుండి ఫీజులు దోపిడీ చేస్తుందని ఆరోపించారు. ఇంటర్మీడియట్ అధికారులు విద్యార్థులు పడుతున్నటువంటి ఇబ్బందులను గ్రహించి ఆల్ఫా ఫోర్స్ విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆల్ఫా ఫోర్స్ విద్యా సంస్థల్లో విద్యార్థులు రోడ్డుపై బహిరంగంగా గొడవ పడుతున్నప్పటికీ పట్టించుకొని యాజమాన్యం. ఆల్ఫా ఫోర్స్ విద్యా సంస్థలో వచ్చిన తర్వాత మా విద్యార్థులు క్రమశిక్షణ తప్పారని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కళాశాల యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పైన పటారం లోన లోటారం అన్నట్లుగా ఆల్ఫా ఫోర్స్ విద్యా సంస్థ వ్యవహరిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు అనిల్, శివ, కిషోర్, విద్యార్థి యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.